Welcome to T V four Telugu news. Khammam కాల్వ ఒడ్డు మున్నేరు వాగు నూతన బ్రిడ్జ్ పనుల నిమిత్తం వాహనదారుల రాకపోకల ఇబ్బందుల దృష్ట్యా తాత్కాలికంగా మున్నేరు వాగు వాహనాల రాకపోకల కోసం తాత్కాలికంగా డాంబర్ రోడ్డును నిర్మించడం జరిగింది. ఖమ్మంలో ఉన్న వాహనదారులకు సూచన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు Khammam town traffic A C P Srinivasulu, traffic సీఐలు మోహన్ బాబు, సాంబశివరావు, ఖమ్మం ట్రాఫిక్ ఎస్ఐలు Ravikumar, Venkanna, Ramu, A S I Baburao, constable Krishna Reddy, Ashoka, Bill Khan, project incharge Suryaraj పాల్గొన్నారు.
బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది మున్నేరు దగ్గర. ఆ కేబుల్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతున్నంత సమయం మనకి వెహికల్ మూవ్మెంట్ పై బ్రిడ్జి నుంచి, ఓల్డ్ బ్రిడ్జి నుంచి చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు అండర్ కాజ్వే బ్రిడ్జిని వాళ్ళ కాంట్రాక్టర్ వారు కాజ్వే బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ఈ రోజు నుంచి ఈ పట్టణానికి వచ్చే రాకపోకలు ఈ రూట్లో వచ్చేటువంటి ఆ, కార్లు కానీ, ఆటోలు కానీ, మరి మోటార్ సైకిల్, హెవీ వెహికల్స్ మనకు అనుమతి ఇవ్వట్లేదు. ఇక్కడ ఓన్లీ కార్లు నుంచి వ్యాన్ల వరకు, చిన్న చిన్న వ్యాన్ల వరకు, స్కూల్ వ్యాన్ల వరకు అనుమతిస్తున్నారు. ఆ, అనుమతించి దీని నుంచి నడపడం జరుగుతుంది. బస్సులు కానీ లారీలు కానీ మళ్ళా కన కన్నగిరి బ్రిడ్జ్ నుంచి వెళ్ళవలసి ఉంటుంది హెవీ వెహికల్స్ మొత్తం. ఇదే ఆ నిర్మాణం జరుగుతుంది కాబట్టి టెంపరీగా ఈ యొక్క కాజ్వే నిర్మాణం చేయడం జరిగింది. ప్రజలందరూ ఈ రహదారిని సక్రమంగా ఉపయోగించుకొని మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా క్రమశిక్షణగా మరి ఈ బ్రా- బ్రిడ్జి మీద వాహనాలు నడిపించి మరి ట్రాఫిక్ పోలీస్ వారికి సహకరిస్తారని చెప్పి ఆ, మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఓకే.